Dividend yield mutual funds ఎక్కువగా డివిడెండ్లు చెల్లించే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తాయి. కనీసం 65% నిధులను ఈక్విటీలకు కేటాయిస్తాయి. మార్కెట్లో ప్రస్తుతం 10 dividend yield mutual funds మాత్రమే ఉన్నాయి. ఈ ఫండ్స్ మొత్తం ఆస్తుల విలువ 32,558 కోట్లుగా ఉంది. వీటిలో 5 స్కీమ్స్ గత ఐదేళ్లలో 20%కి పైగా వార్షిక రిటర్నులు అందించి ఇన్వెస్టర్స్ మనీని డబుల్ చేశాయి. అంటే 5 ఏళ్ల క్రితం 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు సుమారు 2.5 లక్షల వరకు పొంది ఉండేవారు. ఫస్ట్ వచ్చి ICICI Prudential dividend yield fund, ఇది నెంబర్ 1గా ఉంది. 5 ఇయర్స్లో 27.40% వార్షిక రిటర్నులు అందించింది. Franklin India dividend yield fund 23.56% returns ఇచ్చింది. Aditya Birla Sun Life dividend yield fund 20.87% returns ఇచ్చింది. LIC mutual fund dividend yield fund 20.81% returns ఇచ్చింది. యూటీఐ డివిడెండ్ yield fund 20.66% వార్షిక వృద్ధి రేటు నమోదు చేసింది.